Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ వేలో టేస్టీ రెసిపీని నేను ముందుకు తీసుకొచ్చానండి. చాలా సింపుల్ వేలో గోబీ ఫ్రైని ఇలా ప్రిపేర్ చేసుకొని మీరు వేడి రైస్లోకి, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా చేసుకొని తిన్నట్లయితే నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు, కడుపు నిండా కమ్మగా తినేయచ్చు. అంత టేస్ట్గా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే గోబీని ఈ సైజులో కట్ చేసి తీసుకున్నాను. సో మీకు నచ్చిన షేప్లో కట్ చేసి తీసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసి తీసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోబీని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ అనేది దీంట్లోకి ఎలా యాడ్ చేసుకొని కాస్త వాటర్ అనేది బాయిల్ అవుతున్న టైంలోకి స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఇలా మనం వేడి వాటర్లో కాలీఫ్లవర్ని వేసుకోవడం వలన దీంట్లో ఉన్న టేస్ట్ అనేది మొత్తం పోతుందండి. ఇలా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇలా పక్కన పెట్టేసుకొని మనం ప్లేట్లోకి దీంట్లో కావాల్సినవి ప్రిపేర్ చేసుకుందాం. టూ త్రీ టేబుల్ స్పూన్ బియ్యం పిండిని జల్లించుకొని తీసుకొని వన్ టీ స్పూన్ సూజీ రవ్వని దీంట్లో కొంచెం సాల్ట్, పసుపు, కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని పొడిపిండిలో మొత్తం ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. పొడిపిండిలో ఇలా కలుపుకుంటే పర్ఫెక్ట్గా పిండికి పడుతుందండి. తడి పిండిలో అంటే ఇలా పొడిపిండిలోనే కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకుంటే మనకి మసాలా అనేది పిండికి పర్ఫెక్ట్గా పడుతుందన్నమాట. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకొని తీసుకోవాలి. పిండిని ఇలా పలసగా కలుపుకొని తీసుకోకూడదు. దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనకి కావాల్సిన క్వాంటిటీలో కలుపుకొని తీసుకోవాలన్నమాట. ఈ క్వాంటిటీలో ఉంటే మనకి గోబీకి కోటింగ్ అనేది చాలా బాగా పడుతుందన్నమాట. పలసగా పిండి ఉంటే కాలీఫ్లవర్కి పెద్దగా పట్టుకోవద్దండి. ఈ క్వాంటిటీలో ఉంటే చాలు మనకి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ముందుగా వేడి వాటర్లో తీసుకున్న కాలీఫ్లవర్ని తీసుకొని ఒక జాలి గంట తీసుకొని దీంట్లో నుంచి తీసి వేరొక ప్లేట్లోకి యాడ్ చేసుకోండి, లేదా డైరెక్ట్గా ప్లేట్లోకి యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే డైరెక్ట్గా ప్లేట్లోనే యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఈ ముక్కలకు అంతా పర్ఫెక్ట్గా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అనేది పట్టేటట్టుగా కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా మధ్య మధ్యలో కలుపుకుంటూ పర్ఫెక్ట్గా చూడండి, నేనైతే కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాను. ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీక్ సరిపడా ఆయిల్ని బాగా హీట్ చేసి తీసుకున్నాక దీంట్లో ఒకటొకటిగా కాలీఫ్లవర్ని యాడ్ చేసుకొని తీసుకోవాలి. సో ఇలా ఒకటొకటిగా కంప్లీట్గా యాడ్ చేసుకొని మనకి బౌల్కి సరిపడా యాడ్ చేసుకొని తీసుకోవాలి. నేనైతే మీరు కావాలంటే టూ త్రీ ఒకేసారి తీసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు. సో లేదు మాకు రాదు అనుకుంటే ఒకటొకటిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని తీసుకున్నాక ఓ టూ త్రీ మినిట్స్ పాటు కదిలేయకుండా హై ఫ్లేమ్లో కూడా మనం వీటిని ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి.
ఇలా కంప్లీట్గా ఫ్రై చేసి తీసుకున్నాక వీటిని తీసి ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. సెకండ్ టైం మిగిలింది కూడా మనం అలాగే సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు మనం మసాలాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. దీంట్లో టూ టేబుల్ స్పూన్ ధనియాలని, టూ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పుని తీసుకుంటున్నాను. దీంట్లో వన్ టీ స్పూన్ జీలకర్రని తీసుకుంటున్నాను. మీరు పుట్నాల పప్పు ప్లేస్లో వేయించి తీసుకున్న పల్లీలైనా వెండి కొబ్బరి ఉన్నా తీసుకోవచ్చు అనమాట. నేనైతే పుట్నాల పప్పుతోనే చేస్తున్నాను. ఇలా సెకండ్ టైం కూడా ఇలా ఫ్రై చేసుకొని బౌల్లోకి యాడ్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో కొంచెం టూ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లో వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని వీటిని వన్ మినిట్ పాటు కొంచెం వేగనివ్వాలి. ఇలా దీంట్లో కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మరొకసారి అంతా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక దీంట్లో ఒక ఆనియన్ ముక్కని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఒక ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని దీంట్లో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వన్ టీ స్పూన్ యాడ్ చేసుకొని మరొకసారి అంతా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక దీంట్లో వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. గరం మసాలా ప్లేస్లో మీరు ధనియాల పౌడర్ని కూడా యూజ్ చేయొచ్చు. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీని దీంట్లోకి యాడ్ చేసుకొని పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా మనకి పట్టేటట్టుగా మసాలా అనేది పట్టేటట్టుగా కలుపుకొని తీసుకోవాలి. వన్ టూ మినిట్స్ పాటు ఫ్రై చేస్తే చాలండి. దీంట్లో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకొని వన్ టూ మినిట్స్ పాటు ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ ఆఫ్ చేసుకొని లంచ్లోకైనా డిన్నర్లోకైనా వేడివేడిగా ప్రిపేర్ చేసుకొని తినండి. కడుపు నిండా కమ్మగా నాలుగు ముద్దలు ఎక్కువ తినేచ్చు. చాలా ఈజీ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టేస్టీ రెసిపీని మీరు ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం subscribe, like, share. Thank you.